యేసయ్య నామమునకు వందనాలండి. నా పేరు రవి, నా భార్య పేరు ప్రియా అండి. మాది విజయవాడ. నాకు చాలా లేటుగా మ్యారేజ్ అయింది. దానికి తోడు మళ్ళీ 8 సంవత్సరాల వరకు బిడ్డలు లేరు. ఎన్నో హాస్పిటల్లో తిరిగాము. తిరిగితే రక్తనాళాల్లో వేడి ఉంది, దానివల్ల కౌంట్ తక్కువైపోతుంది, అందువల్ల నీకు పిల్లలు పుట్టట్లేదా అని చెప్పారు. చాలా ఇబ్బంది పడ్డాము. 2 సార్లు ఐఏ కూడా చేయించామండి, సక్సెస్ కాలేదు. మేము ఇసాక్ పాస్టర్ గారు అయ్యగారి దగ్గరికి మరి ఇట్లా ఎవరో చెప్పారు, ఇట్లా అలాంటి పిల్లలు పుడుతున్నారంట, దేవుని ఆశీర్వాదం ఎక్కువగా ఉంది ఆ సన్నిధిలో అని చెప్పారు. నేను నా భార్య ఇద్దరు కలిసి వెళ్ళామండి. వెళ్ళిన రోజే అయ్యగారి దర్శనం జరిగింది, ఇసాక్ అయ్యగారిది. ఆయన అమ్మ నీకేం కావాలో కోరుకొని అడిగారు. అడిగి మాకు ఒక పండునిచ్చారు. ఆ పండునిచ్చిన తర్వాత మేము ఇంటికి వెళ్ళాము. వెళ్ళిన 2-3 నెలలకే మళ్ళీ నా భార్య కన్సీవ్ అయింది. మాకు మంచి చక్కటి బాబునిచ్చారు. మరి దేవుడు మాకు చాలా గొప్ప మేలు చేసి అద్భుతమైన కార్యాలు చేశారు. మేము చాలా హాస్పిటల్ తిరిగాము, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, చాలా అవమానాలు పడ్డాం. అవమానాల నుంచి అన్నింటి నుంచి కూడా మమ్మల్ని కాచి కాపాడి దేవుడు మరి ఒక బిడ్డనిచ్చారు. ఇసాకయ్య గారికి వందనాలు, నా తండ్రి యేసయ్య నామానికి వందనాలు.